డోన్ కేవిఎస్ హాస్పిటల్లో దారుణం పసికందు మృతి డోన్ పట్టణంలో కేవీఎస్ హాస్పిటల్లో శిశు మరణం జరిగితే డాక్టర్ల సెటిల్మెంట్ చేస్తున్న వైనం రాత్రికి రాత్రి హాస్పిటల్ యాజమాన్యం సల్లిక గడ్డపారా ఇచ్చి భూమిలో పాతిపెట్టిన వైనం ఎటువంటి వైద్య అర్హతలు లేకుండా వైద్యం చేస్తున్న వైనం ప్రాణాలతో చెలగాటుమాడుతున్న హాస్పిటల్ యాజమాన్యం గతంలో కూడా పలుమార్లు ఈ విధమైన తప్పిదాలు జరుగుతున్నప్పటికీ నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్న ఆసుపత్రి యాజమాన్యంపై ఎటువంటి చర్యలు చేపట్టని జిల్లా అధికారులు వారి ముడుపులు వారికి ముడుతున్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకుంటారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు లేకపోతే ఇంత జరిగిన అధికారులు ఎందుకు స్పందించలేకపోతున్నారు ప్రజలకు అనుకుంటున్నా అక్కడికక్కడ గుసగుసలాడుతున్నా ఇంత జరిగిన డిఎంహెచ్ఓ నోరు మెదపని వైద్యం అదేవిధంగా ఆరోగ్య శ్రీ కింద విస్తరించిందని చెప్పడం షరామామూలే ఆ టెస్టులు ఈ టెస్టులు అంటూ డబ్బులు వసూలు చేయడం షరామామూలే ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్ మీద ఎప్పుడు చర్యలు తీసుకుంటారో తెలియదు వైను అదేవిధంగా కేవీఎస్ హాస్పిటల్లో ఫ్రంట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాకి యాజమాన్యం అనుమతి లేనిది లోపలికి పోకూడదంట ఎటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయకూడదని కండిషన్ మరి దీనిపై చర్యలు తీసుకోవాలి అది జిల్లా అధికారుల ప్రభుత్వము జిల్లా అధికారుల

ఇవన్నీ మళ్ళా నుండి మందులు తల్లి పిల్లోకి మళ్ళీ పదిహేను తెచ్చున్నారు ఇంకా రెండు గంటలు పెట్టి రెండు రోజులు పెడతామేమో అని సిరింగ్ చేయకుము రెండు రోజులు కాకుండా మూడు రోజులు అనిపెట్టి మేడం మా పిల్ల తల్లి అన్నాం అన్నా కూడా బాగుంటది అన్నారు సోమైన బీబీ ఎక్కువైంది మంగళారం అటు తొందరగా

చేసినాక పిల్లోని ఐసులో పెట్టినారు తల్లిని ఐసులోనే పెట్టినారు పెట్టితే లే బాగుంది పిల్లోని మళ్ళీ అట్టే పెట్టొచ్చు కదా రెండు గంటలకు ఇచ్చినారు మాకు ఐదు వేలు కట్టించుకొని చనిపిల్ల బాగున్నాడు అని ఇచ్చిన సారి ఐదున్నర అప్పుడు ఐదు గంటలు అప్పుడు ఇచ్చినారు బాగా పద పదకొండు పన్నెండు వరకు బాగున్నాడు నా తర్వాత ఇట్లా అన్నాడు మేడం ఇష్ట అంటున్నాడు ఎత్తుకొని మొదటి మేడం పడితే పండుపారా పిల్లల్ని తల్లి చెక్ చేస్తాం కదా సార్ మా చేతికి చేతికిచ్చిందే మొదలు పండి మృష్టి సిస్టర్లు కూడా వాళ్ళకేం చేస్తారు ఆ పిల్లోనికి ఉండేది ఇప్పుడు ఐసులు ఉండి ఇచ్చినారు కదా ఆ పిల్లోడు బాగున్నాడా పాలు పట్టుకున్నాడా దొడ్డికి ఎరిగినాడా ఒంటికి ఎరిగినాడా అని చెక్ చేశారు మనం చూసినాం హాస్పిటల్ మేమేమి అందరం కార్పులు అయినామా కూడా సరే కాదు అంటే మేము ఈ హాస్పిటల్కి వచ్చినాము కర్నూలు పెద్ద కర్నూలు గ్లాస్ అత్ర పోయినా కర్నూలు ఏమన్నా వీళ్ళొక్కరి హాస్పిటల్ చనిపోయింది అంటే బేబీ ఇప్పుడు ఎవరికి ఇచ్చినారు మీరు వచ్చినారా ఈ ఊర్లోనే బూన్ అంటే వీళ్ళు అంటే బేబిని బేబీని ఎత్తుకొని పోండి అని చెప్పినారా కదమ్మా బేబీని ఎత్తుకొని పోండి అని చెప్పినారాబోన్ చెప్పిన రాత్రి నాలుగు మాకు తెలియదు కదా వాళ్ళు ఉండేది ముగ్గురు నాలుగు రోజులు ఉన్నారు వాళ్ళు వెళ్ళిచ్చినారు మేమిప్పుడు వచ్చినాము ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు ఆరోగ్యశ్రీ చూసినట్టిస్తామన్నారు వాళ్ళు కట్టించారు నాగ రూల్స్ పెట్టాడు మాట్లాడతారు మాది అంగడి బీ పైపు పాపది ఇర్ది మారన మాషి అమ్మ మా యాడ్ పిల్ల పిల్ల కొడు మన వడ వచ్చింది ఆటనా ఐ మని మార్లకి చిన్నము ఐ మ పిడనల అలా బాధకిచ్చింది ఇప్పుడు ఉంటే పిల్లలు లేడమా పిల్లలు లేడు బలవంతంగా బూడిపించినారంట బలవంతంగా ఓ సానిపేనంట బలవంతంగ బలవంతనంగ పంపించినారంగ వాలని ఉన్న